Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు యాపిల్తో జ్యూసు తయారీ చేసుకుంటామండి. చాలా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. 10 నిమిషాల్లోనండి జ్యూస్ తయారైపోద్ది. యాపిల్ గాని ఉంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి మనము ఇలా జ్యూస్ చేసి తయారీ చేసి ఉంచితే చాలా ఇష్టంగా తాగేస్తారండి. పళ్ళు పిల్లలు తినడానికి ఇష్టపడరు కదండి. ఇలాగా జ్యూస్ చేసి ఇవ్వండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళకి కూడా ఇవ్వండి, అందరూ తాగండి. కావలసిన పదార్థాలు యాపిల్ తీసుకున్నానండి, అలాగే పిస్తా తీసుకున్నాను, అలాగే యాలకులు తీసుకున్నాను, అలాగే కొంచెం ఖర్జూరం, అలాగే పాలు, ఇదిగోండి హనీ తీసుకున్నాను. మీకు ఇష్టమైతే పంచదార కూడా వేసుకోండి, నేనైతే హనీ వేస్తున్నాను. చాలా 10 నిమిషాల్లోనే అయిపోద్దండి. ఇప్పుడు కోసుకోవాలండి యాపిలు. కోసి చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి ముక్కలు కోసి పెట్టుకున్నాను సన్నగా. మిక్సీ జార్లో వేసుకుందాం. తొక్క తీసేసుకోవాలండి, తొక్కతోని చేస్తారు చాలామంది, టేస్టీ ఉండదండి, రుచి ఉండదు. తొక్క తీసుకుంటే బాగుంటుంది. అలాగే రెండుసార్లు చేద్దామండి, ముక్కలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కదా, రెండేసార్లు చేద్దాం. కొంచెం ఖర్జూరం పలుకులు వేసుకుందాం. అలాగే యాలకులు వేసుకోవాలండి, స్మెల్ బాగుంటుంది. అలాగే ఐస్ ముక్కలు ఇదిగోండి పెట్టుకున్నాను. మీకు ఇష్టమైతే ఐస్ ముక్కలు వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. చాలా కూల్గా ఉంటాయి. అలాగే పాలు వేద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి Apple juice. చాలామంది తినడానికి ఇష్టపడరు. ఇలా చేసుకొని జ్యూసులాగా జ్యూస్ రూపంగా చేసుకొని తాగితే హెల్తీగా ఉంటారు. మిక్సీ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి జ్యూసు చేసి తెచ్చానండి. జల్లెల్లోనే వేసుకుందాం, ఒక బౌల్లోనే వేసుకుందాం. చాలా బాగుంటుందండి, హెల్తీ కదా.
ఖర్జూరం నలగలేదండి, మళ్ళీ వేస్తాను. రెండోసారి వేస్తానండి. చాలా హెల్తీ జ్యూస్ అండి. ఇన్ని రకాలు వేయరండి షాపుల వారు. షాపులోనే మనం తాగుతాం కదా, ఇన్ని రకాలు వాళ్ళు వేయరండి. మన ఇంట్లో చేసుకుంటే మన చేతులతోనే మనకు ఎంతో ఇష్టమండి. మళ్ళీ ఇందులో ఖర్జూర ముక్కలు ఉన్నాయి, మళ్ళీ వేస్తాను. చూడండి ఎంత చిక్కగా ఉంది జ్యూసు. ఉన్ని ముక్కలు కూడా వేసేసుకుందాం. మళ్ళీ మిక్సీ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి ఖర్జూరం అంతా వేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. బాదం కూడా వేసుకోవచ్చు, ఏదున్నా వేసుకోవచ్చండి. జీడిపప్పు ఉన్నా వేసుకోవచ్చు, ఏదున్నా వేసుకొని చేసుకోవచ్చండి. అలాగే మళ్ళీ మిక్సీ చేసి మళ్ళీ తీసుకొస్తాను. ఇదిగోండి మిక్సీ చేసి తీసుకొచ్చానండి. ఇదిగోండి, వావ్. ఇప్పుడు తేనె వేసుకుందామండి. జల్లిల్లోని వడకడదాం. ఈ గ్లాసుల్లో వేసుకుందామండి. మీకు ఐస్ ముక్కలు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. మాకైతే ఐస్ ముక్కలు కావాలండి. చాలా హెల్దీ అండి జ్యూసు. ఇంటిల్లిపాది చేసుకొని తాగండి. సమ్మర్ కదండి, ఏదైనా జ్యూస్ తాగాలనిపిస్తుంది. బయటికి వెళ్ళేటప్పుడు వచ్చినా చేసుకొని తాగండి. ముందే ఇంటి దగ్గర ఉండి చేసుకోండి, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కూల్ అయిన తర్వాత మళ్ళీ తాగండి.
ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది జ్యూసు. ఇప్పుడు హనీ వేద్దాం. హనీ అయితే వేసుకుందాం. బెల్లమైనా వేసుకోవచ్చండి, నేనైతే హనీ వేస్తున్నాను. హనీ వేస్తే చాలా హెల్దీ కదండి, హనీ కూడా హెల్దీ కదా. అయిపోయిందండి, 10 నిమిషాల్లో జ్యూస్ తయారైపోయిందండి. పాలు వేసుకుందామండి. కొంచెం పాలు ఉన్నాయి, వెనకసారి పాలు వేయలేదు, ముందే వేసాను. పాలు వేసుకుంటే హెల్దీ కదా. జీడిపప్పు కానీ పిస్తా కానీ బాదం పప్పు కానీ వేసి మిక్సీ చేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర పిస్తా ఉందండి, నేను వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, గ్లాసులో వేద్దాం. అయిపోయింది జ్యూసు. ఇదిగోండి, జ్యూస్ తయారీ అయిపోయింది. చూడండి ఎంత అందంగా ఉందండి. ఆహా, చూడండి జ్యూస్, Apple juice. మీ దగ్గర పిస్తా ఉన్నా, జీడిపప్పు ఉన్నా, బాదం ఉన్నా డెకరేషన్కి ఇలా చేసుకోండి. ఖర్జూరం కూడా వేసానండి, చాలా హెల్దీ. ఇదిగోండి, తయారైపోయింది జ్యూసు. నచ్చిందండి వీడియో? మీరు కూడా ఇలా చేసుకొని ఇంటిల్లిపాది తాగండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఒక లైక్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ముందుకు నడిపించండి. తాగుదామండి, కొంచెం కొద్దిగా రుచి చూద్దాం ఎలాగుందో. అబ్బా ఎంత బాగుందండి. అబ్బబ్బా మాటలు లేవండి, చాలా బాగుంది. హెల్తీగా చేసుకొని తాగండి Apple juice. మరి ఎందుకండి ఆలస్యము? వెంటనే చూసి తయారీ చేసుకొని ఇంటిల్లి పాది తాగండి. ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.